దాదాపు ఇప్పటికే చాలాసార్లు yugantham వచ్చేసింది అంటూ తప్పుడు ప్రచారాలు చేసి భయభ్రాంతులకు గురి చేశారు. అయితే కొత్తగా మళ్ళీ ఈ పుకార్లు వెల్లువెత్తుతున్నాయి. సాక్షాత్తు శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు అంటున్నారు. అయితే ఈ భూమిపై ఉన్న చాలా రకాల జంతువులు, పక్షులు ఇప్పటికే నశించిపోవడంతో నెక్స్ట్ మనిషే నశించబోతున్నాడు అని అంటున్నారు కొంతమంది శాస్త్రవేత్తలు. 2012లో ఏర్పడిన ఇలాంటి వదంతుల్లో ఎలాంటి వాస్తవం లేదని విషయం మనకు తెలిసిందే. అయితే ఈసారి మాత్రం yugantham పక్కా అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటికే భూమి ఆరో యుగాంతంలోకి ప్రవేశించిందని చెబుతున్నారట. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మరియు పలు యూనివర్సిటీలకు సంబంధించిన శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో ఈ చేదు విషయాలు బయటపడ్డాయి. భూమిపై చోటు చేసుకుంటున్న పరిణామాలు త్వరలో జీవ వినాశనానికి దారితీస్తున్నాయని కనుగొన్నారట. 1900 నుంచి 2015 వరకు జరిగిన వివిధ పరిశోధనల్లో భూమిపై 27,600 వెన్నుపూస కలిగిన జాతులు ఉండేవని, వీటిలో సగానికి పైగా అంతమైపోయాయని తెలిపారట. 177 క్షీరద జాతుల పరిస్థితి కూడా అలాగే ఉంది అన్నారట. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే Telugu Mojo Kathalu ఛానల్కు సంబంధించిన facebook పేజ్ లింకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే subscribe చేయండి Telugu Mojo Kathalu ఛానల్.